హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పన్నెండవ పిఆర్సీ మరియు దానికి సంబంధించిన ఐఆర్పై మరో కీలక పరిణామం అయితే చోటు చేసుకుందండి. ముప్పై నుంచి ముప్పై ఆరు శాతం మధ్యంతర భృతి వెంటనే చెల్లించాలని చెప్పి ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి. అసలు ఈ డిమాండ్ల వివరాలు, ప్రభుత్వంపై పెరుగుతున్న ఒత్తిడి మరియు ప్రభుత్వం తీసుకోబోయేటువంటి కీలక నిర్ణయాల గురించి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముఖ్యంగా బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. ఇక మధ్యంతర భృతి ఖచ్చితంగా జమ అవ్వాలని కోరుకునే ప్రతి ఉద్యోగి తప్పక వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పన్నెండవ పిఆర్సీ అమలుకు ముందు పెరిగిన ధరలకు అనుగుణంగా మరియు ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా ముప్పై నుంచి ముప్పై ఆరు శాతం ఐఆర్ని వెంటనే చెల్లించాలని ఉద్యోగ సంఘాలు, ముఖ్యంగా వైద్య ఉద్యోగులు సంఘం ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాయండి. ఇక రాష్ట్ర వైద్య ఉద్యోగులు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సాయి సత్యనారాయణ మరియు ప్రధాన కార్యదర్శి గిరిబాబు గారు ఈ మేరకి ప్రభుత్వానికి తమ డిమాండ్లను అయితే స్పష్టం చేశారండి. వాటిలో ముఖ్యంగా ఐఆర్ను ముప్పై నుంచి ముప్పై ఆరు శాతం వరకు తక్షణమే చెల్లించాలి. పన్నెండవ పిఆర్సీ ప్రకటించిన సమయం పడుతుంది కాబట్టి ఈలోపు ఉద్యోగులకు ఆర్థిక అవసరాలు తీరాలి కాబట్టి వెంటనే పిఆర్సీ ప్రకటన, వెంటనే పిఆర్సీ కమిటీని నియమించి త్వరితగతిన పిఆర్సీని ప్రకటించాలి. నూతన పిఆర్సీ వాస్తవానికి జూలై రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమల్లోకి రావాలి. ఇక ముఖ్యంగా సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. ఇది ఉద్యోగుల చిరకాల డిమాండ్ మరియు భవిష్యత్తు భద్రత కూడా ఎంతో అవసరం అండి. ఇక పెండింగ్లో ఉన్న మూడు సరెండర్ లీవ్ వేతనాలని తక్షణమే చెల్లించాలి. ఇది ఉద్యోగుల సొమ్ము, దీనిని వెంటనే చెల్లించాల్సిందే అని వారు ప్రభుత్వాన్ని చాలా గట్టిగా డిమాండ్ చేశారు. ముఖ్యంగా వైద్య ఉద్యోగుల సంఘం ఉప తమ సిబ్బంది ఉద్యోగులు, నర్సింగ్, పారామెడికల్ సిబ్బంది కోసం కూడా కీలక డిమాండ్లు అయితే లేవనెత్తారండి. అదనపు హెచ్ఆర్ఏ, నైట్ డ్యూటీ అలవెన్స్లు, యూనిఫామ్ అలవెన్స్లు మరియు రిస్క్ అలవెన్స్లు కూడా వెంటనే చెల్లించాలి. ఆరోగ్య రంగ ఉద్యోగులు ఎల్లప్పుడూ ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేస్తారు కాబట్టి వారికి ఈ అలవెన్స్లన్నీ కూడా అత్యంత అవసరం మరియు పరిష్కారం దిశగా ఒత్తిడి అయితే చేస్తున్నారండి. ఇక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగినటువంటి ఈ సమావేశంలో నాయకులు ఐక్యతతో పోరాడాలని కూడా పిలుపునిచ్చారు. ముఖ్యంగా ఐఆర్ అనేది ప్రస్తుత ఆర్థిక ఒత్తిడిని తగ్గించడానికి తక్షణ ఉపశమనంగా పనిచేస్తుంది. పన్నెండవ పీఆర్సీ సమస్యను త్వరగా పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. మొత్తానికి ఉద్యోగులందరూ తమ హక్కులని, రావాల్సిన బెనిఫిట్స్ని ప్రభుత్వం చెల్లించేలా సంఘటితంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందన్నారండి. ఇక ముఖ్యంగా ప్రభుత్వం గతంలో పెండింగ్ బిల్లులను క్లియర్ చేయడం ప్రారంభించింది. ఇది ఉద్యోగుల సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించడానికి ముందడుగు వేసినట్లు కనిపిస్తోంది. అయితే పెరుగుతున్న ఈ ఒత్తిడి దృష్ట్యా ప్రభుత్వం త్వరలోనే పన్నెండవ పీఆర్సీ విషయంలో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉందండి. ఇక ఉద్యోగులను సంతృప్తిపరచడానికి ప్రభుత్వం ముప్పై శాతంకు పైగా మధ్యంతర భృతిని త్వరలోనే ప్రకటించే అవకాశం కూడా ఉంది. తదుపరి అడుగుగా పన్నెండవ పీఆర్సీ కమిటీని నియమించడం లేదా ఆలస్యం దృష్ట్యా డైరెక్ట్గా పీఆర్సీని ఫిట్మెంట్ని అమలు చేయడం పరి ముఖ్యంగా ఈ యొక్క అంశాన్ని ప్రభుత్వం అయితే పరిశీలిస్తుంది. ఇక సిపిఎస్ రద్దు ఉద్యమం మరింత ఉధృతమవుతుంది. ప్రభుత్వం దీనిపై స్పష్టమైన విధానాన్ని త్వరలో వెల్లడించాల్సి ఉందండి. ఇక మొత్తానికి మీరు ఎంత శాతం ఐఆర్ అని అయితే కోరుకుంటున్నారో ఉద్యోగ సంఘాలను కూడా ఒకసారి పిలిపించి వారికి కూడా ఈ సమావేశాలన్నీ కూడా జరిగిన తర్వాత ఐఆర్ అనేది క్రిస్మస్ కానుకగా ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలను పిలిచి చంద్రబాబు గారే స్వయంగా మాట్లాడి మళ్ళీ దీపావళిలాగా హడావిడి చేసి క్రిస్మస్ కానుకగా ఐఆర్ ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ముఖ్యంగా కొన్ని మెడికల్ బిల్లులు ఇవన్నీ కూడా కొందరు కొందరికి జమ అవుతున్నాయి. అంటే చిన్న చిన్న అమౌంట్లు జమ అవుతున్నాయండి. ఇక పెద్ద అమౌంట్లు ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒక షెడ్యూల్ని అయితే రూపొందించబోతుంది. ఏది ఏమైనా ఉద్యోగ సంఘాలతో చర్చించి ప్రభుత్వం హడావిడి చేసి ఈసారి డిఏలకు బదులుగా ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని చెప్పి నిపుణులు కూడా చెబుతున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి ఐఆర్ ప్రకటించి పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ముఖ్యంగా ఈ విషయం కూడా ఇప్పుడు మళ్ళీ దీపావళిలాగా దీని ప్రస్తావన ఎత్తకుండా పెండింగ్ బకాయిలకు సంబంధించి షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉందని మరికొందరు నిపుణులు కూడా చెబుతున్నారండి. ఏది ఏమైనా ఈ నెలాఖరుతో మనకి ఉద్యోగ పెన్షన్లకు రాబోయేటువంటి క్రిస్మస్ కానుక ఏమిటి, న్యూ ఇయర్ కానుక ఏమిటి అనేది తెలిసిపోతుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.